నా పేరు లక్ష్మి అండి. నేను హైదరాబాద్ నుంచి జక్కా పెద్దన్నకి ఇంటికి దగ్గరగానే దగ్గర అంటే దగ్గర కాదు, కొంచెం దూరంగానే ఉంటాము. కానీ యూట్యూబ్ ద్వారా ప్రచారం చేసి ఇట్లాగా ఇన్వెస్ట్మెంట్ చేయండి అని ప్రచారం చేశాడు. ఎక్కడ మాకు అనుమానాస్పదంగా అతను పారిపోయే వ్యక్తి అని కూడా మాకు అనిపించలేదు. కానీ మేము దే అన్ హైదరాబాద్ తెలంగాణ నుంచి కూడా మేము దే అన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాము. ఫైవ్ సిఆర్ అని వచ్చింది. మా గ్రూప్ నుంచి వన్ కరోడ్ పైన వెళ్ళింది. తర్వాత మేము నేను నా పర్సనల్ గా నేను జీడిమెట్ల పోలీస్ స్టేషన్ హైదరాబాద్ లో ఇచ్చుకున్నాను కంప్లైంట్. ఇక్కడ కూడా ఇమ్మని మా మా గ్రూప్ సభ్యులు కోరంగా మేము ఒక ఐదు మంది ఇక్కడికి వచ్చి they rural police station లో కంప్లైంట్ ఇచ్చినాము. ప్రెస్ కూడా ఇస్తున్నాము. ఇదే జక్కా పెద్దన్న మీద కంప్లైంట్ తీసుకోమని మీరు ప్రెస్ కి ఇమ్మని మేము అడుగుతున్నాం. డబ్బులు ఇన్వెస్ట్మెంట్ గా తీసుకొని డబ్బులు ఇప్పుడు కనిపించకుండా వెళ్ళిపోయాడు. నేను ఎయిట్ ల్యాక్స్ పెట్టాను. ఒక సిక్స్టీ థౌజండ్ కి టూ త్రీ మంత్స్ కి నైన్టీన్ థౌజండ్ వేశాడు.
మా చిలకలూరుపేట అండి, లక్ష ముప్పై వేలు పెట్టాను. నా పేరు శ్రీనివాసరావు. మేము మామూలుగా చిలకలూరుపేటలో కేసు పెట్టాము. అయినా గ్రూపులో వాళ్ళు అందరూ వస్తున్నారని వచ్చాను నేను కూడా. మామూలుగా కేసు పెట్టాము పోలీస్ స్టేషన్లో. అంటే నాకు ముప్పై వేలు కొడితే ఆరు వేల తొమ్మిది వందలు మూడు నెలలు వడ్డీ కట్టాడండి. తర్వాత అది నమ్మి లక్ష రూపాయలు పెట్టాను. ఆ లక్ష రూపాయలు ఇంతవరకు కొట్టలేదు. జూన్ ఇరవై కొట్టాను, ఇప్పుడు ఇంతవరకు వడ్డీ కొట్టలేదు. అతను పోయిన నెల ఇరవై ఏడో తారీఖు ఇంట్లో సెల్లు పెట్టి వెళ్ళిపోయాడంట, అందరు టార్చర్లు పెడుతున్నారని.
నేను కడప జిల్లా నుంచి వచ్చాను. నా పేరు శంకరయ్య. జక్కా పెద్దన్న అనే అతను అయితే జ్యోతి ఫుడ్స్ అని చెప్పేసి ఒక కంపెనీ స్టార్ట్ చేసినాడు ప్రొద్దుటూరులోన. అందరికీ ఒక యూట్యూబ్ పెట్టేసి యూట్యూబ్లోన ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, నేను ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి వచ్చాను, చాలా మందికి లక్ష రూపాయ లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాను, ఈ విధంగా లా వ్యాపారం లాభం ఇద్దరిది అని చెప్పేసి ఈ విధంగా డబ్బులందరి చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేయించుకొని ఇప్పుడు అతను పారిపోయినాడు. ఎక్కడున్నా తెలియదు. పోలీస్ కంప్లైంట్లో కంప్లైంట్ ఇచ్చాము. దానికి ఫ్రెష్ కూడా చెప్తా ఉన్నాను. నేను మూడు లక్షల పదివేలు పెట్టాను. ఐదు నెలలు అయింది. రెండు వేల మూడు వందలు అమౌంట్ వచ్చింది రిటర్న్ అంతా.